హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను మార్నింగ్ సెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు చేసుకున్న పనులన్నీ మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏవో ఒకటి వాళ్ళు తినటానికి అడుగుతూ ఉంటారు. బయట నుంచి ఏమీ తేకుండా ఇంట్లోనే వాళ్ళకి ఇష్టమైనవి మనం ఇష్టంగా చేసి పెట్టే హెల్దీ ఫుడ్ రెండు నేను ఈరోజు వాళ్ళకి ఒక రెండు మూడు రోజులు సరిపోయేటట్టుగా చేశానండి. నేను పిల్లలకు చేసి పెట్టిన ఈ హెల్దీ ఫుడ్ మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా పిల్లలకు చేసి పెట్టండి, వాళ్ళకి టేస్ట్ బాగా నచ్చుతుంది. అలానే ఈ video మీతో పాటు ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అని కూడా తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఓ లైక్ చేసి ఓ మంచి కామెంట్తో మీకున్న అభిప్రాయాన్ని నా దాకా చేరవేయండి, ఓకేనా? ఇక నెక్స్ట్ నా మార్నింగ్ సెవెన్ తర్వాత పనుల్లోకి వచ్చేస్తే, ఇలాంటి పనులు ఉన్నప్పుడు నేను ఎక్కువగా వంట పని పెట్టుకోనండి. నిన్న సాంబార్ అయితే కనుక ఉన్నాయి ఈరోజు కూడా, అందుకని ఆ సాంబార్లోకి ఏదైనా కర్రీ కావాలి కదా అని చెప్పేసి తోటకూర శనగపప్పు కర్రీ చేస్తున్నాను. ఇది కూడా ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్లో కర్రీ అనేది కంప్లీట్ అయిపోతుంది. అంటే ఈ కర్రీకి కావాల్సినన్ని ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. శనగపప్పు కూడా ముందుగానే ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నాను కాబట్టి కర్రీ తొందరగానే అయిపోతుంది. అదికాక నిన్న అంటే ఈరోజు శనగ్గింజలు ఉండలు చేద్దాం అనుకుంటున్నానండి. వాటికి సంబంధించిన శనగ్గింజలు కూడా నిన్నే ఫ్రై చేసేసి పెట్టేసుకున్నా, టైం కొద్దిగా కలిసి వస్తుందని చెప్పేసి. ఇప్పుడు ఈ శనగ్గింజల పైన పొట్టు మొత్తం తీసేసి ఉండలు ప్రిపేర్ చేసుకోవడానికి, అంటే ఒక పక్క కర్రీ అయిపోతుంది కదా, ఇటువైపు కూడా ఈ పని కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నాను. నేను చాలాసార్లు చెప్పానండి, కిచెన్లో ఉండి వర్క్ చేసుకుంటున్నప్పుడు ఒక్క పని మీదే మనం ఉండకూడదండి. ఒక పని అంటే పొయ్యి మీద ఒక పని అవుతున్నప్పుడు ఇటువైపు మనం ఇంకో పని కూడా చేసుకుంటూ ఉండాలి. అలానే శనగ్గింజలు నేను ఇప్పుడు మొత్తం అంటే పొట్టు మొత్తం తీసేస్తున్నా కదా, ఆ ఉండల్లోకి నెయ్యి కూడా కావాలండి. అందుకని వెన్నపూస కూడా ఇప్పుడు కాగబెట్టేసుకుంటున్నాను. ఇటు కర్రీ అటు ఈ శనగ్గింజలు పొట్టు తీసేసి మిక్సీ పట్టేలోపు ఇటు నెయ్యి కూడా కాగిపోతుంది. అంటే దాదాపు ఒక ట్వంటీ మినిట్స్లో ఈ మూడు పళ్ళు అనేవి ఒకేసారి కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడైతే కనుక ఈ శనగ్గింజల మీద పొట్టు మొత్తాన్ని చెరిగేస్తున్నాను.
శనగ్గింజలు తినేటప్పుడు పొట్టుతో తినాలి అంటారండి, కానీ ఈ ఉండల్లోకి ఇలా పొట్టుతో ఉంచేసేసి మిక్సీ పడదామంటే ఉండలు ఒకసారి ట్రై చేశా కానీ నాకు అంత నచ్చలేదు. అందుకనే వీటిని మాత్రం అంటే పొట్టుని సపరేట్ చేసేస్తున్నాను. నెల మొత్తం కంటిన్యూస్గా కాకపోయినా సరే ఒక పదిహేను రోజుల్లో, ఒక పది రోజులు లేదా వారం రోజులైనా సరే సున్నుండలు, మిగతా పదిహేను రోజుల్లో శనగుండలు పిల్లలకి పెట్టి చూడండి. వాళ్ళతో పాటు మీరు కూడా తినండి. ముఖ్యంగా ఆడపిల్లలకైతే ఈ రెండు వాళ్ళకి నెలలో కంపల్సరిగా ఇవ్వండి, చాలా మంచిది. అంటే డే మొత్తంలో ఒక సున్నుండ కానీ శనగుండ కానీ ఇచ్చి ఒక గ్లాస్ పాలు ఇచ్చారు అంటే కనుక అంతకంటే హెల్దీ ఫుడ్ ఇంక ఏది ఉండదు నాకు తెలిసైతే పిల్లలకి లేదా మనకి పెద్దవాళ్ళకైనా సరే. నువ్వులతో చేసిన ఉండలు ఎప్పుడు నేను డైరెక్ట్గా తీసుకోనండి, పిల్లలకు కూడా ఇవ్వను, ఎందుకంటే బాగా వేడి చేస్తుంది. అందుకని సున్నుండల్లో కానీ శనగుండల్లో కానీ డ్రై ఫ్రూట్స్లో కానీ సారీ డ్రై ఫ్రూట్స్ లడ్డూలో కానీ ఇలాంటి వాటిల్లో మాత్రం నేను నువ్వులు ఫిఫ్టీన్ టు హండ్రెడ్ గ్రామ్స్ మాత్రం కొద్దిగా ఫ్రై చేసేసి దాంట్లో వేసి మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు ఈ శనగుండల్లో మాత్రం కొద్దిగా పుట్నాల పప్పు కూడా వేసానండి. అంటే శనగ్గింజలు మిక్సీలో వేస్తే ఆయిలీ ఆయిల్గా ముద్దలాగా వచ్చేసింది. అందుకని ఒక గుప్పుడు శనగపప్పు పోసారు అంటే పిండి అనేది ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీనికి తగిన బెల్లం కూడా వేసేసి నెయ్యి వేసి కలిపేస్తున్నాను. అంటే ఒక హాఫ్ కేజీ శనగ్గింజలకి పావు కేజీ బెల్లం మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. పిల్లలు కొద్దిగా స్వీట్ ఎక్కువ తింటారనుకుంటే ఇంకొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. అది కాక ఇంట్లో చేసిన ఫ్రెష్ నెయ్యి అయితే కనుక చాలా బాగుంటుంది. నెలలో ఒక మూడు రోజులు అంటే ten days dry fruits laddu, ఒక టెన్ డేస్ సున్నుండలు, టెన్ డేస్ శనగుండలు చేసి పెట్టండి. అంటే ఇవి పెద్ద ఖర్చు కూడా అవ్వండి ఇంట్లో మనం ఓన్గా చేసుకుంటే కనుక. అంటే పిల్లలకి మనం బయట నుంచి ఏమైనా స్నాక్స్ తెప్పించినా లేదా బయట వాళ్ళు ఏమైనా ఇష్టమైనవి కొనుక్కుంటున్నా వాటితో పోల్చుకుంటే మాత్రం చాలా తక్కువ రేట్ అవుతుంది. ఈ మూడు స్వీట్స్తో పాటు పిల్లలకి ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ రాగి జావా, ఒక గ్లాస్ క్యారెట్ జ్యూస్ ఇలా మార్చి మార్చి నెలలో ఇస్తూ ఉంటుంటే పిల్లలు చాలా హెల్దీ అండ్ ఫిట్గా ఉంటారు. ఇవి డైలీ కాకుండా పిల్లలకి నెలలో మార్చి మార్చి ఇస్తూ ఉండండి. వాళ్ళకి మంచి ఇమ్యూనిటీ బూస్టింగ్గా ఇవి బాగా పనిచేస్తాయి. నిజంగా చెప్తున్నానండి, ఈ ఫుడ్ పిల్లలకి ఇచ్చి చూడండి ఒక నెల రోజులు. వాటితో పాటు కొద్దిగా ఫ్రూట్స్ కూడా యాడ్ చేయండి. పిల్లలకి జలుబు చేయటం కానీ లేదా దగ్గు, జ్వరం రావటము ఇవి మాత్రం అంటే వీటికి బాగా దూరంగా ఉంటారు పిల్లలు. వాళ్ళు ఎక్కువగా ఆడుకున్నా సరే అలసిపోకుండా, కాళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్ అనకుండా చాలా ఫిట్ అండ్ హెల్తీగా ఉంటారు.
ఇక సమ్మర్ వచ్చింది అంటే కనుక తెలిసిందే కదండి, మామిడికాయల మాట వినిపించింది అంటే మాత్రం నేను వెళ్ళి తీసుకుంటాను. బయట మార్కెట్లో కంటే కూడా ఇంటి ముందు వస్తూ ఉంటారండి, వాళ్ళ దగ్గర మాత్రం కొద్దిగా తక్కువగా ఉంటాయి. అంటే వాళ్ళు పల్లెటూరు నుంచి ఆటోలో తీసుకొని వస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుంటాను. కానీ డజన్ త్రీ హండ్రెడ్ అంట, నాకు రీజనబుల్గానే అనిపించినాయి. ఒక హాఫ్ డజన్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఇప్పుడు హాఫ్ మాత్రం బయట పెట్టి ఇవి కూడా జ్యూస్ తీసేసి ఫ్రిడ్జ్లో పెడదాము అని చెప్పేసేసి వీటిని అయితే కనుక ముందు బయట పెట్టేశాను. ఇక పిల్లలు టిఫిన్ చేసి కూడా చాలాసేపు అయింది. ఇక వాళ్ళకి కొద్దిగా ఫ్రూట్స్ ఇద్దాము అని చెప్పేసి కిస్మిస్ అయితే కనుక సాల్ట్ వాటర్లో వేసి శుభ్రంగా కడిగి ఇచ్చేస్తున్నాను. కిస్మిస్ కానీ ద్రాక్ష కానీ కంపల్సరిగా సాల్ట్ వాటర్లో వేసి శుభ్రంగా కడిగే ఇవ్వండి. లాస్ట్ వీడియోలో పాప చాలా క్యూట్గా ఉందని చెప్పి చాలామంది మెసేజ్ చేశారండి. Thank you so much. అలానే పాప పేరు ఏంటి అని అడిగారు. పాప పేరు సాన్విత అండి. ఆ పాపకి ఇప్పుడు కొద్దిగా పాలు కలిపి ఇచ్చేస్తున్నాను. వాళ్ళైతే ఫ్రూట్స్ తింటున్నారు. తను ఎప్పుడు టిఫిన్ చేస్తుందో నాకు తెలియదు, ఇప్పుడే వచ్చింది. ఇక తనకి ఇప్పుడైతే కనుక బాటిల్ క్లీన్ చేసేసి పాలు కలిపి ఇచ్చేస్తున్నాను. ఈ పనులు కూడా చేసి దాదాపు టెన్ ఇయర్స్ పైన అయిందండి. కానీ ఇప్పుడు తన పాల బాటిల్ కడుగుతుంటే విశాల్ విహాస్ చిన్నప్పుడు నేను చేసిన అంటే వాళ్ళకి చేసిన పనులు గుర్తొచ్చాయి. అప్పుడు చేయాలంటే కనుక చాలా పనులుండి విసుగ్గా అనిపించేది, కానీ ఇప్పుడు అవి తలుచుకుంటే చాలా స్వీట్ మెమరీస్ అనిపిస్తాయి. నిజంగా అండి, పిల్లలకి ఈ ఏజ్ నుంచి అంటే వన్ ఇయర్ ఉన్నప్పటి నుంచే వాళ్ళకి హెల్దీ ఫుడ్ అనేది అలవాటు చేయాలి. బయట రేపర్స్ కానీ చాక్లెట్స్ కానీ లేదా లేస్ ప్యాకెట్స్ కానీ అస్సలు అంటే అవి ఉన్నాయని తెలియకుండానే పెంచడమే కరెక్ట్ అండి. అలానే చేస్తారు మా సిస్టర్ కూడా. తను ఈ ఏజ్కి చక్కగా అన్ని ఫ్రూట్స్ తింటుందండి, అన్ని జ్యూసెస్ తాగుతుంది, అలానే రాగి జావతో సహా తను పడుతుందండి.
పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఐస్ క్రీమ్ చేసి పెట్టమని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఇంకా ఈరోజు పెద్దగా పనులు ఏమీ లేవు కాబట్టి ఐస్ క్రీమ్ చేద్దాము అని చెప్పేసి ఒక హాఫ్ లీటర్ మాత్రం పాలు తీసుకొని, అంటే ఆల్రెడీ ఇవి కాచిన పాలేనండి, ఈ పాలను కొద్దిగా మరగబెడుతున్నాను. ఇవి పొయ్యి మీద పెట్టేసేసి పిల్లలకి అంటే సాన్విత కొద్దిగా పాలు కలిపిచ్చేసి, అలానే పిల్లలకు కూడా సపోటా కూడా ఉంది ఇంట్లో, గ్రేప్స్ అండ్ సపోటా వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. మొన్న నేను ఒకళ్ళ దగ్గర నుంచి ఒక మాట విన్నానండి. అదేంటి అంటే, ఆడవాళ్ళు సుఖపడే రాత ఉండి అనుభవించే రాత ఉంటే కనుక మగవాళ్ళు సంపాదిస్తారు. లేకపోతే అంటే ఆడవాళ్ళకి సుఖపడే రాత లేకపోయినా, వాళ్ళకి అనుభవించే రాత లేకపోయినా సరే మగవాళ్ళు సంపాదించరు. అంటే మగవాళ్ళ సంపాదన అనేది ఆడవాళ్ళ అంటే మన జాతకం మీదే ఆధారపడి ఉందని చక్కగా తేల్చి చెప్పేశారండి. కానీ అక్కడ నేను కరెక్ట్ సమాధానం చెప్దాం అనుకున్నాను, కానీ అది నాకు సంబంధించిన విషయం కాదు కాబట్టి, అక్కడ నేను మాట్లాడితే కరెక్ట్ కాదు కాబట్టి నేనైతే కనుక సైలెంట్గా వచ్చేసాను. అంటే ఈ విషయం మీతో నేను ఇప్పుడు ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, మన యూట్యూబ్ ఫ్యామిలీలో నాకు తెలిసి కూడా ఇలాంటి వాళ్ళంటే ఇలాంటి ఆడవాళ్ళు ఉన్నారండి. ఇంత గట్టిగా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం వాళ్ళ ఫీలింగ్స్ని నాతో షేర్ చేసుకున్నారు, నేను వాళ్ళకు మాత్రమే చెప్తున్నాను. మనకు అన్నీ తెలిసి మనం ఒక మనిషిని నమ్మి మనం వచ్చినా సరే మనకి ఇలాంటి అనుభవాలు ఎదురైనప్పుడు మనం వాటినే తలుచుకుంటూ బాధపడుతూ ఉండటం కంటే కూడా మనం మన పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని హ్యాపీగా ఉంచాలి అని చెప్పేసి, అంటే బాధపడే విషయాలనే మనం మళ్ళీ మళ్ళీ గుర్తెచ్చుకుంటూ బాధపడటం కంటే కూడా ఆ విషయాల్ని అక్కడ వదిలేసేసి పిల్లల కోసం హ్యాపీగా ఉండటం మాత్రం నేర్చుకుందాం. చెప్పడానికి ఒక నిమిషంలో చెప్పేశా కానండి, ఇది అనుభవించే వాళ్ళకే ఆ బాధ అనేది తెలుస్తుంది. కొద్దిగా అంటే ఒకేసారి కాకపోయినా సరే డే బై డే మీ ఆలోచనలో కొద్ది కొద్దిగా మార్పు తెచ్చుకోండి. ఇప్పుడు మనం ఒక మనిషిని నమ్మి వచ్చాం, ఆ మనిషి వల్ల మనకు నష్టం జరిగితే మనం ఎంత బాధపడుతున్నామో, మనమే ప్రపంచం అనుకునే పిల్లలు మనతోనే ఉంటూ వాళ్ళకి మన చుట్టూ ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలీదు. అలాంటప్పుడు మనం కలిగిన బాధల్ని వాళ్ళకు కూడా పరిచయం చేయకుండా ఆ బాధలకి వాళ్ళని దూరంగా ఉంచేసి వాళ్ళని ఎప్పుడూ హ్యాపీగా ఉంచడం, వాళ్ళతో మనమైనా సరే హ్యాపీగా ఉండటం స్టార్ట్ చేద్దాం. అంటే పిల్లలకి చిన్నప్పుడు ఎలాంటి లైఫ్ ఎదురుగా కనిపిస్తుందో పెద్దయ్యాక కూడా అదే లైఫ్ వాళ్ళకి అలవాటు అవుతూ ఉంటుంది. అందుకని వాళ్ళకి మంచి హ్యాపీ లైఫ్ని క్రియేట్ చేసైనా సరే వాళ్ళకి అందిద్దాం. వాళ్ళు నాతో షేర్ చేసుకున్న ప్రాబ్లమ్స్కి నేనైతే కనుక నాకు అనిపించిన ఆన్సర్ నేను షేర్ చేశాను. కానీ వీటికి సంబంధించి కొన్ని మెసేజెస్ వస్తూ ఉంటాయండి. అంటే ఈ టాపిక్కి సంబంధించి ఎలాంటి మెసేజెస్ నేను ఫేస్ చేయాలా అని చెప్పేసి మాత్రం ఒక ఆలోచన అయితే నాకు ఉంటుంది. అంటే నేను విన్న మాటలను బట్టి, నా ఆలోచనను బట్టి, నా మైండ్ సెట్ని బట్టి నేను అనుకున్న మాటలు అయితే కనుక కరెక్ట్గా చెప్పేశాను. ఇక మీతో మాట్లాడుతూ ఐస్ క్రీమ్ చేయడం అనేది కంప్లీట్ చేసేసాను. ఇది వేడిగా ఉంది కదండి, మిక్సీలో వేసి మిక్సీ వేద్దామన్నా సరే వేడిగా ఉందిలే అని చెప్పేసేసి ఈ మజ్జిగ కవంతోనే బాగా చిలుకుతున్నాను.
కానీ ఇలా చేస్తే ఐస్ క్రీమ్ అనేది ఒక స్మూతీ టెక్స్చర్ వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది ఐస్ క్రీము. అందుకని కొద్దిగా ఆరేదాకా మజ్జిగ కవ్వంతోనే ఇలా చిలికేసుకోవాలి. ఇది ప్రస్తుతానికైతే కనుక పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఆరేలోపు పొద్దున్న నేను మామిడికాయలు తీసుకున్నా కదండి, ఇప్పుడు ఆ రసాన్ని మొత్తం ఒక బౌల్లో తీసేసి దాన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టేసేసి డీప్లో పెట్టేస్తాను. డీప్లో పెట్టిన తర్వాత ఒక ఎయిట్ అవర్స్ తర్వాత ఇది కూడా ఒక ఐస్ క్రీమ్ లాగే అవుతుందండి. ఇది కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయట ice creams కొని తెచ్చే బదులు ఇంట్లో ఇలా ఐస్ క్రీమ్ చేసి ఇవ్వండి. మ్యాంగోస్తో కూడా ఇలా చేసిస్తే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా ఇద్దరు బాబుల్లో ఒకళ్ళు జ్యూస్ తాగుతారండి, ఒకళ్ళైతే కనుక ఇలా నేను చేసి ఒక బౌల్లో వేసిస్తే మాత్రం ఐస్ క్రీమ్ లాగా చల్ల చల్లగా చక్కగా తినేస్తారు. ఇంకా తన కోసమే ఇవైతే కనుక ఇలా చేస్తున్నాను. ఇవి ఫిల్టర్ చేయటం కంటే కూడా ఈ జ్యూస్ మొత్తాన్ని ఇప్పుడు మిక్సీలో వేసేసి ఒక్కసారి అంటే ఒక వన్ మినిట్ అలా మిక్సీ పట్టేసేసి అప్పుడు ఫిల్టర్ చేస్తే ఈ జ్యూస్ ఇప్పుడు మీరు బౌల్లో చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను అలా ఫిల్టర్ చేసిన జ్యూస్ని సారీ మిక్సీ పట్టిన జ్యూస్ని బౌల్లో పోస్తున్నాను. చూసారా ఎంత స్మూతీగా వచ్చిందో, అంత బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అంటే రసం పిండేసిన తర్వాత ఒక thirty to forty seconds mixie పట్టి దాన్ని ఫిల్టర్ చేసేసి అప్పుడు డీప్లో పెట్టేసేయండి. జ్యూస్ మాత్రం చక్కగా ఇలా స్మూత్గా చాలా బాగుంటుంది. కావాలి అనుకుంటే కొద్దిగా పటిక బెల్లం లేదా షుగర్ కలుపుకోండి. నేనైతే కనుక ఏమీ కలపలేదండి, మామిడికాయలు మాత్రం చాలా తీయగా ఉన్నాయి. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ లిక్విడ్ కూడా చక్కగా ఆరిపోయింది. ఇక ఇప్పుడు దీన్ని అయితే కనుక బౌల్స్లో తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కానీ వీళ్ళకి ఈవినింగ్ సిక్స్ are seven కల్లా ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోవాలి. దాదాపు ఎయిట్ అవర్స్ టైం పడుతుందండి. ఫ్రిడ్జ్ కొద్దిగా హైలో పెట్టేసేసి, అంటే కూలింగ్ అనేది హైలో పెట్టేసేసి చూడాలి అవుతుందో లేదో. తర్వాత ఇందాక మామిడికాయ జ్యూస్ తీసా కదా, అది కూడా ఈ బౌల్లో వేసేస్తున్నాను. దీన్ని కొద్దిగా పెరుగన్నంలో కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. అంటే ఇంకా బంగినపల్లి మామిడి పళ్ళు రాలేదు, వచ్చాయి, కాకపోతే అంత టేస్ట్ ఉండవు ఇప్పుడు. ఇంకొక టెన్ డేస్ అయితే కనుక టేస్ట్ ఉంటాయి, అందుకని నేను అవి తీసుకోవట్లేదు. వీటి మీద చక్కగా డ్రై ఫ్రూట్స్ వేసేసాను. అలానే మా చిన్న బాబుకు దీంట్లో కిస్మిస్ అన్నా లేదా మామిడికాయ ముక్కలు కూడా ఐస్ క్రీమ్లో అప్పుడప్పుడు వేయమంటాడు, తనకు చాలా ఇష్టం. అందుకని ఆ బౌల్లో అంటే చిన్న బౌల్లో తన కోసం నేను ఇలా కిస్మిస్ కూడా వేసేసాను. ఇప్పుడు ఈ బాక్స్లో కనుక ఫ్రిడ్జ్లో పెట్టేశాను అంటే పిల్లలకు భోజనం పెడితే నాకు ఇంకా ఈవినింగ్ వరకు పనులు ఏమీ లేవు. డేలో అన్ని పనులతో పాటు ఇలా ఎక్స్ట్రా ఏమన్నా పనులు ఉంటే మాత్రం ఆ ప్లానింగ్ మనకి నిన్నటి నుంచే ఉంటే కనుక పనులన్నీ టైంకి ఇలా కంప్లీట్ అయిపోతాయి. నచ్చిందా video మీకు? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలానే ఈ video ఇంకెవరికైనా హెల్ప్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ట్యూస్డే కలుద్దాం.